2 ఏళ్ల క్రితం ఆర్ఆర్ఆర్, ఆచార్య సినిమాలతో ప్రేక్షకుల్ని పలకరించారు కథానాయకుడు రామ్ చరణ్. ఆ తర్వాత ఆయన మళ్లీ తెరపై కనిపించలేదు. అప్పటి నుంచి తను శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం గేమ్ చేంజర్ కోసం సెట్లో శ్రమిస్తూనే ఉన్నారు. నిజానికి ఇది ఈ ఏడాది ఆరంభంలో రావాల్సి ఉన్నప్పటికీ శంకర్ మరోవైపు భారతీయుడు 2 కోసం కూడా సమయం కేటాయించాల్సి రావడంతో చిత్రీకరణ ఆలస్యమైంది. ప్రస్తుతం ఈ గేమ్ చేంజర్ ముగింపు దశకు చేరుకున్నా ఇంతవరకు విడుదలెప్పుడన్నది తేలలేదు. ఆ మధ్య ఇది అక్టోబర్ నెలాఖరున బరిలో దిగనున్నట్లు వార్తలు వినిపించాయి. కానీ తాజాగా ఎన్టీఆర్ దేవర దసరా బరి నుంచి తప్పుకొని సెప్టెంబర్ నెలాఖరున రావడానికి సిద్ధమవడంతో ఇప్పుడా పండగ తేదీకి చరణ్ చిత్రాన్ని తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు ప్రచారం ఊపందుకుంది. పవన్ కళ్యాణ్ నటిస్తున్న చిత్రాల్లో ఓజీ సెప్టెంబర్ 27న విడుదల కావాల్సి ఉన్నప్పటికీ ఇప్పుడది వాయిదా పడటం దాదాపుగా ఖాయమైపోయింది. నిజానికి అది ఇప్పటికే ముగింపు దశకు చేరుకున్నా ప్రస్తుతం పవన్ రాజకీయాలతో బిజీగా ఉన్న నేపథ్యంలో మిగిలి ఉన్న చిత్రీకరణ పూర్తి చేయడానికి మరింత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు దీనికి సంబంధించిన ఓటీటీ, శాటిలైట్ రైట్ల ఒప్పందాలు పూర్తిగా కొలిక్కి రానట్లు తెలుస్తోంది. దీంతో ఇది ఈ ఏడాదిలో విడుదలవుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. అయితే మరోవైపు హరిహర వీరమల్లు బృందం మాత్రం తమ చిత్రాన్ని ఈ ఏడాదే బాక్సాఫీస్ బరిలో దింపేందుకు సన్నాహాలు చేసుకుంటోంది. ఇది రెండు భాగాలుగా సినీ ప్రియుల ముందుకు రానుండగా తొలి భాగం కోసం పవన్ మరో 20 రోజులు షూట్లో పాల్గొనాల్సి ఉంది. అన్నీ అనుకున్నట్లు జరిగి పవన్ కళ్యాణ్ ఆగస్టు నాటికి సెట్లోకి వచ్చినా డిసెంబర్ నాటికి సినిమాని సిద్ధం చేయడం పెద్ద పనేమీ కాకపోవచ్చు. అందుకే ఈ చిత్ర బృందం కూడా పవన్ సెట్లోకి వచ్చేదాన్ని బట్టి విడుదల తేదీని ప్రకటించాలని చూస్తోంది. ఈ ఏడాది ఇప్పటికే ఈగల్ సినిమాతో సినీ ప్రియుల్ని పలకరించాడు కథానాయకుడు రవితేజ. ప్రస్తుతం ఆయన హరీష్ శంకర్ దర్శకత్వంలో మిస్టర్ బచ్చన్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే టాకీ పార్ట్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం పాటల చిత్రీకరణలో ఉంది. ఇది ఈ ఏడాది థియేటర్లోకి రానుందని చిత్రవర్గాలు చెబుతున్నప్పటికీ విడుదల తేదీపై ఇంతవరకు ఏ స్పష్టత ఇవ్వలేదు. ఓటీటీ, శాటిలైట్ ఒప్పందాలు ఓ కొలిక్కి వచ్చాకే ఆ కబురు వినిపించాలని భావించినట్లు తెలుస్తోంది. విడుదల విషయంలో స్పష్టత ఇవ్వని జాబితాలో అగ్రతారలతో పాటు పలువురు కుర్ర స్టార్ల సినిమాలు ఉన్నాయి. ప్రస్తుతం కథానాయకుడు రామ్ పోతినేని, దర్శకుడు పూరి జగన్నాథ్ కలయికలో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం డబుల్ ఇస్మార్ట్. వీళ్ళిద్దరి కాంబోలోనే వచ్చిన విజయవంతమైన సినిమా ఇస్మార్ట్ శంకర్ కు కొనసాగింపుగా తెరకెక్కుతోంది. ఇప్పుడు సెట్స్ పై తుది మెరుగులు దిద్దుకుంటున్న ఈ చిత్రం తెరపైకి ఎప్పుడొస్తుందన్నది ఇంకా తేలలేదు. నిన్న మొన్నటి వరకు ఇది జులై బరిలో దిగనున్నట్లు ప్రచారం వినిపించింది. కానీ ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప 2 ఆగస్టు బరి నుంచి తప్పుకున్నట్లు వార్తలు ఊపందుకున్న నేపథ్యంలో రామ్ సినిమా ఆ తేదీపై దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా పుష్ప 2 రాకను బట్టి త్వరలోనే దీని విడుదలపై స్పష్టత రానున్నట్లు సమాచారం. మట్కాతో సినీ ప్రియుల్ని అలరించేందుకు సమాయత్తమవుతున్నారు హీరో వరుణ్ తేజ్. కరుణా కుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పీరియాడిక్ డ్రామా ఇప్పటికే సింహభాగం చిత్రీకరణ పూర్తి చేసుకుంది. కానీ దీన్నెప్పుడు తీసుకొస్తారన్నది ఇంకా ప్రకటించలేదు. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ సినిమాని డిసెంబరులో బాక్సాఫీస్ ముందు చూసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.